హాయ్ అండి, welcome to Kavitha daily life. ఇవాళ నేను పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పులుసును ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా తీసుకొచ్చిన చికెన్ని శుభ్రంగా కడగండి. మనకి కడిగేటప్పుడు పింక్ కలర్లో వాటర్ వస్తుంది కదండి, అదంతా పోయేదాకా కడిగేసుకోండి. అలా కడిగేసిన చికెన్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బాగా కలపండి. ఇక మా వారు తీసుకొచ్చిన చికెన్లో అయితే గుడ్డు కూడా వచ్చిందండి. ఒక్క 2 మినిట్స్ అయితే బాగా కలపండి. కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని శుభ్రంగా కడిగేసేయండి. ఇలా కడగడం వల్ల అందులో నీచు స్మెల్ అనేది అయితే రాకుండా ఉంటుందండి. ఇవాళైతే క్రిస్మస్ అని పిల్లలకి స్కూల్లో సెలవిచ్చారు. ఇక మా పిల్లలైతే ఆడుకుంటున్నారు. ముందుగా క్యారమ్ బోర్డు తీసుకుని ఆడుకున్నారు చాలాసేపు. అది బోరు కొట్టేసినట్టుందండి. మళ్ళీ టబ్ తీసుకుని అందులో కొన్ని నీళ్ళు వేసుకుని పడవలు చేసుకుని అయితే ఆడుకుంటున్నారు. అలా ఆడుకుంటుంటే కబుర్లు అయితే చెప్పుకుంటున్నారండి ముగ్గురు. నేను ఇలా పని చేసుకుంటుంటే వాళ్ళు చెప్పే కబుర్లు ఏంటంటే అయితే చాలా నవ్వొచ్చింది నాకు. ఇక మా వాడైతే అంటున్నాడు, ఏంది స్కూల్కి ఒక్కరోజే సెలవు ఇచ్చారు, ఇంకో 2-3 రోజులు సెలవిస్తే భలేగా ఉంటుంది కదా అని చెప్తున్నాడు. మా వాడికి వస్తాయండి ఇలాంటి ఐడియాలన్నీని. ఇక చికెన్ అయితే ముందుగా కుక్కర్లో పెట్టేసుకోండి. మామూలుగా మనం ఉడికించుకోవచ్చు, నేనైతే కుక్కర్లో ఉడికిస్తున్నాను. నాటుకోడి మూలన కొంచెం గట్టిగా ఉంటుందండి, డైరెక్ట్గా వేస్తే అసలు వండకూడదు, తినేటప్పుడు అయితే బాగోదు. చికెను ఎంతలా ఉడకాలంటే మనం పట్టుకుంటే 2 ముక్కల కింద అయిపోవాలండి, అలా ఉడకాలి. నేనైతే 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించాను. ఇక కూర కోసం అయితే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 టమాటాలు కూడా తీసుకున్నాను. ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. టమాటా చాలామంది వేసుకోరండి, వేసుకుంటేనే కూర అయితే రుచిగా ఉంటుంది. నేనైతే చిన్న టమాటాలు కాబట్టి 2 అయితే తీసుకున్నాను. పెద్ద టమాటా అయితే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి. నేను ఈ టైంలోనే కొద్దిగా కొత్తిమీర తీసుకుని కట్ చేసేసుకుని కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి.
నేను ఉల్లిపాయలు కట్ చేస్తానే, పిల్లలకి ఇవాళ సెలవే కదండి, మధ్య మధ్యలో పని చేసుకుంటాను, ఏం చేస్తున్నారని చూసుకుంటూ ఉంటాను. పిల్లలైతే డాబా పైకి వెళ్ళి ఆడుతున్నారు. సరేలే వీళ్ళు ఏం చేస్తున్నారో చూసొద్దామని ఇంకా పైకి వెళ్ళాను. పిల్లలైతే గాలిపటాలు ఎగరేస్తున్నారండి. భలే ఎగరేస్తున్నారు అసలు. మా అమ్మాయి గాలిపటం ఎగరేసింది, చూడమ్మా పైకి వెళ్ళిపోయింది గాలిపటం, చూడు ఒకసారి అని అంటుంది. చూసేటప్పటికైతే ఆకాశంలోకి వెళ్ళిపోయిందండి గాలిపటం. చాలా బాగా ఎగరేసింది అసలు. అదిగోండి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ కూరకి మసాలా కోసం అయితే నేను అల్లం, వెల్లుల్లిపాయి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మనం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. మన దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఒక స్పూన్ వేసుకోవచ్చండి. నేను ఇంకా డైరెక్ట్గా మొత్తం అన్నీ కలిపి ఒక పేస్ట్లో అయితే రెడీ చేసేసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసేసి ఒక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత ఒక బాండి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేయండి. వెడల్పాటి బాండి అయితే మనకి వండుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అందులో ఉల్లిపాయ ముక్కలు వేసి అందులోనే 2 బిర్యానీ ఆకులు కూడా వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేదాకా వేయించండి. అవి వేగిపోయిన తర్వాత అందులో మనం ఉడికించుకున్న చికెన్ అయితే వేసేయండి. చికెన్ వేస్తే మనకి వాటర్ వస్తుందండి అందులోనే. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి ఒక్క 2 నిమిషాలు మగ్గించండి. అలా మగ్గిన తర్వాత మనం వాటర్ పోసేసుకోవచ్చండి. మనకి పలచగా రావాలి కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువే పోయండి. మనం చికెన్ ఉడికించుకున్నప్పుడు వాటర్ వస్తుంది కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మనం చికెన్ ఉడికించుతున్న తర్వాత అయితే వాటర్ రాకపోతే మామూలు ఈ వాటర్ ఎక్కువ పోసుకోండి.
ఇక మనం మిక్సీ వేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది వేసేసి కొత్తిమీర కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. మనకి చేపల పులుసు ఎలా అయితే వస్తుందో కన్సిస్టెన్సీ అలా రావాలండి. అదిగో చూపిస్తున్నాను చూడండి ఎలాగైతే వచ్చిందో. అంత దగ్గర పడ్డాకైతే దించేసండి. నేను దీంట్లోకి అయితే రాగి ముద్దను చేసుకున్నాను. ఇలా రాగి ముద్ద natukodi pulusu మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ చూసి చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అందులోకి వాతావరణం ఒకటి చల్లగా ఉండడం వలన తినే కొలది తినాలనిపించింది అసలు. నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కూర అయితే అదిరిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలాగ వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మీకు బాగా వచ్చితే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ అయితే చేయండి.